హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో iqoo neo nine pro full review అయితే చేద్దాం. అసలు ఈ ఫోన్లో ఏం బాగున్నాయి, ఏం బాగాలేవు, వీళ్ళు అసలు ఈ ఫోన్కి ఇస్తున్న హైప్ వత్తా కదా, అసలు ఇది లాంచ్ అయిన ప్రైస్లో ఈ ఫోన్ కొనొచ్చా లేదా అని చెప్పి ఈరోజు వీడియోలో అయితే తెలిసిపారేద్దాం. ఈరోజు ప్రజెంట్ నా దగ్గర ఉన్న మోడల్ వచ్చేసరికి eight plus two fifty six G B model. ఇది ఆఫర్స్తో కాకుండా నార్మల్గా లాంచ్ అయిన రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి thirty seven triple nine. And దీనికి కొద్దిగా కింద మోడల్ కూడా ఉంది eight plus one twenty eight G B. అది వచ్చేసరికి మీకు ఇప్పుడు అవైలబుల్ అయితే లేదు, మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి అవైలబిలిటీకి వస్తుంది. అది వచ్చేసరికి thirty five triple nine price కి లాంచ్ అయింది. ఈ ప్రైస్ ని మైండ్ లో పెట్టుకుని మాత్రం రివ్యూ అయితే ఉండిద్ది. కార్డ్ ఆఫర్స్ అవి మైండ్ లో పెట్టుకుని అయితే రివ్యూ అయితే ఉండదు. స్ట్రైట్ ఫార్వర్డ్ ముప్పై ఎనిమిది వేల రూపాయలకి eight plus two fifty six G B model తీసుకోవచ్చా లేదా అని మాత్రం రివ్యూ అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రివ్యూని బిల్డ్ అండ్ డిజైన్ నుంచి స్టార్ట్ చేసామంటే డిజైన్ ఒక కలర్ ఇది మీకు లెదర్ బ్యాక్ తోటి వస్తుంది, ఫియరీ రెడ్. ఈ లెదర్ బ్యాగ్ వచ్చేసరికి మీకు డ్యూయల్ టోన్ కలర్ తోటి వస్తుంది. ఒక సైడ్ వచ్చేసరికి లైట్ గ్రేష్ కలర్ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసరికి మంచి టమాటో రెడ్ కంటే మంచి రెడ్ ఉంటుంది. అండ్ ఇంకో కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఉంటుంది. బ్లాక్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అంతా మీకు గ్లాస్ బ్యాక్ తోటి వస్తుంది. సో లుక్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం లుక్స్ మీ పర్సనల్ ప్రిఫరెన్స్. మీకు బ్లాక్ నచ్చితే బ్లాక్ తీసుకోవచ్చు, లేదు ఈ కలర్ నచ్చితే ఈ కలర్ అయినా తీసుకోవచ్చు. ఈ కలర్ మీకు చూడడానికి అయితే బాగుండిద్ది, చూడడానికి యూనిక్గా ఉండిద్ది. బట్ కొంతమందికి ఈ కలర్ నచ్చకపోవచ్చు, ఎందుకంటే కలర్ మీకు కొద్దిగా చూడడానికి మరీ ఫంకీగా మరీ ఆడ్గా ఉండిద్ది. ఎవరి దగ్గర ఇట్లాంటి స్మార్ట్ ఫోన్స్ మ్యాక్సిమం మీరు చూడరు, మీ దగ్గరే స్పెషల్గా కనిపిస్తూ ఉండిద్ది. సింపుల్గా కావాలంటే బ్లాక్ తీసేసుకోండి, ఫంకీగా ఆడ్గా ఉండాలి, కొద్దిగా యూనిక్గా ఉన్నా పర్లేదు, నా దగ్గరే ఇట్లాంటి స్మార్ట్ ఫోన్ కనిపించాలని మీరు అనుకుంటే మాత్రం ఈ ఫియరీ రెడ్ అయితే మీరు తీసుకోవచ్చు. సో ప్రజెంట్ ఈ ఫోన్ అయితే మాత్రం ఇన్ హ్యాండ్ ఫీల్ మీకు బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Just one ninety to two hundred grams మధ్యలో మాత్రం వెయిట్ అయితే ఉంటుంది. బట్ ప్రీమియం ఫీల్ అయితే ఉండదు, ఎందుకంటే ఇది మీకు చుట్టూ ఫ్రేమ్ వచ్చాకి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. సో చుట్టూ ఆ ప్లాస్టిక్నెస్ అయితే మీకు తెలుస్తుంది. లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ లెదర్ బ్యాగ్ కాబట్టి ఇది మీకు గ్రిప్పీగా ఉంటుంది. గ్లాస్ వచ్చేసరికి మీకు ఫ్రాస్టెడ్ గ్లాస్ బ్యాక్ ఉంటుంది. సో అది కూడా మీకు మరీ అంత స్లిప్పరీగా అయితే ఏమీ ఉండదు. బట్ ఈ ఫియరీ రెడ్ కలర్ తీసుకున్నప్పుడు ఒకటైతే మీరు మైండ్లో పెట్టుకోండి, ఇటు సైడ్ అంతా కూడా మీకు లైటర్ కలర్ వస్తుంది కాబట్టి గ్రే కలర్. సో ఈ గ్రే కలర్ మీద మీకు లాంగ్ టర్మ్లో ఏమన్నా స్టెయిన్స్ పడవచ్చు. ఆ స్టెయిన్స్ని ప్రివెంట్ చేసుకోవాలంటే బాక్స్లోనే వీళ్ళు ట్రాన్స్పరెంట్ కేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ ట్రాన్స్పరెంట్ కేస్ అయితే మొబైల్కి వేసుకోవచ్చు. కేస్ వేసుకున్నా కానీ మొబైల్ లుక్ అయితే ఏం పాడు కాదు. బట్ రాను రాను ఈ కేసు అయితే మీకు ఎల్లో కలర్ అయితే అవుతుంది. సో ఇది కాకుండా మీరు మంచి ట్రాన్స్పరెంట్ కేస్కి ఆఫ్ చేయాలి, ఇదే కలర్ మీరు ఒకవేళ కంటిన్యూ చేయాలనుకుంటే. అండ్ నెక్స్ట్ దీనిలో అంటే మోస్ట్ హైప్డ్ పాయింట్ పర్ఫార్మెన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం అంటే దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon eight gen two processor ఉంటుంది. ఈ ప్రైస్లో ఇది one of the most powerful processor అని చెప్పుకోవచ్చు. అండ్ దీంతో పాటు గేమింగ్ కోసం సూపర్ కంప్యూటింగ్ క్యూ అని చెప్పి ఉంటుంది. ఈ super computing Q one chip గురించి అన్బాక్సింగ్ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ super computing Q one chip అనేది మీకు గేమింగ్లో యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, సపరేట్గా ఐకూలో మీకు గేమ్ మోడ్ ఉంటుంది. సో ఆ గేమ్ మోడ్లోకి మీరు వెళ్తే కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ మీరు ఆన్ చేసుకుంటే మీరు నైన్టీ ఎఫ్పిఎస్లో ఆడుతున్న గేమ్కి ఆర్టిఫిషియల్గా ఈ నైన్టీ ఎఫ్పిఎస్ మధ్యలో కొన్ని ఎక్స్ట్రా ఫ్రేమ్స్ని యాడ్ చేసి one forty four F P S experience అయితే మీకు ఇస్తుంది. సో ఇందుకు ఈ సూపర్ కంప్యూటింగ్ క్యూ అని చెప్పి అయితే పనిచేస్తుంది. అండ్ ఇక గేమింగ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రం గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. బీజిఎంఐ నైన్టీ ఎఫ్పిఎస్లో హ్యాండిల్ చేస్తుంది. And game frame interpolation on చేస్తే మీకు one forty four F P S బీజిఎంఐ అయితే చూపిస్తుంది. So no problem at all. Gaming అయితే మాత్రం చాలా స్మూత్ ఉంది. గేమింగ్ విషయంలో మాత్రం కంప్లైంట్ చేయడానికి అయితే లేదు. అండ్ ఇక టెంపరేచర్ గురించి మాట్లాడుకున్నా కానీ కంట్రోల్లో ఉంది. నేను ఎంత గేమింగ్ ఆడినా కానీ టెంపరేచర్ అయితే నాకు forty two forty two point five వరకు అయితే రీచ్ కాలేదు, అంత పైన అయితే రీచ్ కాలేదు. సో టెంపరేచర్ అయితే కంట్రోల్లో ఉన్నట్టే. బట్ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఆ టెంపరేచర్స్లో ఉన్నప్పుడు నేనే రికార్డ్ చేయాలి, ఎందుకంటే ఈ వారం అంతా కూడా కొద్దిగా బాగా ట్రావెల్ చేస్తా ఉన్నా. టెంపరేచర్ గన్ని ఫోన్ని నాతో పాటు తీసుకెళ్ళా కానీ కెమెరా నాతో పాటు తీసుకెళ్ళా, ఒకవేళ తీసుకెళ్ళా కానీ ఐఫోన్ కెమెరా ఉన్నా కానీ రికార్డ్ చేయడానికి ఎవరు లేరు. సో అట్లా టెంపరేచర్ ఫుటేజ్ అయితే రికార్డ్ చేయలేదు, కానీ టెంపరేచర్ అయితే మాత్రం ఫార్టీ త్రీ లోపే ఉంది నేను ఎంత హెవీ గేమింగ్ చేసినా కానీ. సో గేమింగ్ వైజ్గా అయితే మాత్రం ఆ ప్రైస్లో పేరు పడడానికి లేదు, one of the best gaming device అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే six point seven eight inch flat display తోటి వస్తుంది. ఇది సూపర్ ఆమ్లెట్ డిస్ప్లే. ఇది మీకు ఎల్టీపీఓ డిస్ప్లే వన్ హెర్జ్ నుంచి వన్ ట్వంటీ హెర్జ్ వరకు మీరు చేస్తున్న పనిని బట్టి ఇంటెలిజెంట్గా ఇది అడ్జస్ట్ అవుతుంది. అదేంటి భయ్యా వీళ్ళు మరి వన్ ఫార్టీ ఫోర్ హెర్జ్ అని అక్కడ మెన్షన్ చేశారు కదా అంటే ఎస్, ఇది వన్ ఫార్టీ ఫోర్ హెర్జ్ డిస్ప్లేనే. కాకపోతే వన్ ఫార్టీ ఫోర్ హెర్జ్ అనేది ఓన్లీ మీరు గేమ్స్ ఆడుతున్నప్పుడు మాత్రమే వస్తుంది. నార్మల్ టైంలో మీరు డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు హోమ్ స్క్రీన్లో ఉన్న అదర్ యాప్స్లో ఏదైనా ఉన్నా కానీ జస్ట్ మీకు వన్ ట్వంటీ హెర్జ్ వరకు మాత్రమే డిస్ప్లే రిఫ్రెష్ రేట్ అయితే వస్తుంది. అండ్ ఎల్టీపీఓ ప్యానల్ కూడా వన్ ట్వంటీ హెర్జ్ వరకే వర్క్ చేస్తుంది. అండ్ ఇక డిస్ప్లే క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మాత్రం డిస్ప్లే క్వాలిటీ అయితే మీకు సూపర్ ఉంది, ఎక్కడ కూడా కంప్లైంట్ చేయడానికి లేదు. కాకపోతే డిస్ప్లే నాకు ఎందుకో కొద్దిగా సాచురేటెడ్ ఉన్నట్టు అనిపించింది. నా అదర్ ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే కొద్దిగా సాచురేషన్ లెవెల్స్ ఒక టెన్ పర్సెంట్ వరకు ఈ డిస్ప్లేలో ఎక్కువ ఉన్నట్టు నాకైతే అనిపించింది. అదొక్కటి తప్పించి మిగతా అంతా కూడా డిస్ప్లే అయితే స్పాట్ ఆన్ అని చెప్పుకోవచ్చు, ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. డిస్ప్లేకి మీకు వైడ్ వన్ ఎల్ వన్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. ఓటీటీ కంటెంట్ అంతా కూడా మీరు హెచ్డీ క్వాలిటీలో స్ట్రీమ్ చేయొచ్చు. అండ్ హెచ్డిఆర్ వీడియో కూడా ఇది ప్లే చేస్తుంది. హెచ్డిఆర్ వీడియో ప్లే చేసేటప్పుడు కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఇక డిస్ప్లే బ్రైట్నెస్ గురించి మాట్లాడుకుంటే పీక్ బ్రైట్నెస్ వచ్చేసరికి త్రీ థౌసండ్ నిట్స్ వస్తుంది. ఈ త్రీ థౌసండ్ నిట్స్ అనేది మీరు హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు వస్తుంది. Normal high brightness mode H D R video కాకుండా ఎండలోకి వెళ్ళి మీరు ఫోన్ వాడుతున్నప్పుడు అయితే మాత్రం thirteen hundred nits local peak brightness అయితే ఉంటుంది. So thirteen hundred nits peak brightness ఉంటుంది కాబట్టి పీక్ సన్లైట్లో కూడా మీకు ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. డిస్ప్లే మీకు కంటికి ఈజీగా అయితే కనిపిస్తుంది. సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇదైతే కర్వ్డ్ డిస్ప్లే అయితే కాదు, ఫ్లాట్ డిస్ప్లే. కొంతమంది కొన్ని ప్రిఫరెన్సెస్ ఉంటాయి, కొంతమంది కర్వ్డ్ డిస్ప్లే నచ్చదు, కొంతమందికి ఫ్లాట్ డిస్ప్లే నచ్చదు, కొంతమందికి ఫ్లాట్ డిస్ప్లే అనేది నచ్చుతుంది, కొంతమందికి కర్వ్డ్ డిస్ప్లే అనేది నచ్చుతుంది. అట్లా దీనిలో ఫ్లాట్ డిస్ప్లే అనేది ఒక ప్రిఫరెన్స్, మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ నెక్స్ట్ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే మాత్రం కెమెరాస్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో లేదు, బట్ మరీ అని చెప్పి అంత తీసి తీసేసే కెమెరాస్ కూడా కాదు. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా వచ్చేసరికి ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. Sony I M X nine twenty sensor ఇది. దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. సెకండరీ కెమెరా వచ్చేసరికి eight mega pixel ultra wide angle camera ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరా ఉంటుంది. ఫస్ట్ బ్యాక్ సైడ్ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే మాత్రం లైటింగ్ ఉంటే మీకు చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఎనీ లైటింగ్ సిచ్యువేషన్ మీకు కొద్దిగా సఫిషియెంట్ లైటింగ్ ఉంటే మాత్రం చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. లైటింగ్ లేకపోతే లో లైట్లోకి వెళ్ళినా కానీ ఫొటోస్ పరంగా అయితే మాత్రం నో ప్రాబ్లం. లో లైట్లోకి వెళ్ళినా కానీ అక్కడ ఫొటోస్ని బూస్ట్ చేసి చూపిస్తుంది. డీటెయిల్స్ లేకపోయినా కానీ ఫొటోస్ కొద్దిగా మీకు చూడటానికి బాగుంటాయి. అండ్ బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాలో నాకు బాగా నచ్చింది ఏంటంటే పోర్ట్రేట్ షాట్స్. దీనిలో మీకు టూ ఎక్స్ పోర్ట్రేట్స్ అని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. నార్మల్గా టూ ఎక్స్ పోర్ట్రేట్స్ మనకి టెలిఫోటో లెన్స్ ఉంటే టూ ఎక్స్ పోర్ట్రేట్స్ తీయొచ్చు. బట్ దీనిలో ఎట్లాంటి టెలిఫోటో లెన్స్ అయితే లేవు. మెయిన్ కెమెరానే సెన్సార్ క్రాప్ ఇన్ అయ్యి సాఫ్ట్వేర్ ఆధారంగా టూ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే ఇది మీకు తీస్తుంది. టూ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయి. అంత బాగా వస్తే నేను ఏదో ఊహించుకోవాలా. టూ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే దేనిలైనా బాగానే వస్తాయి, ఎందుకంటే అక్కడ టూ ఎక్స్ అనేది ఫోకల్ లెంత్ అనమాట. ఫోకల్ లెంత్ పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు కరెక్ట్గా ఉంటే, జూమ్ అయ్యి ఉంటే డిఎస్ఎల్ఆర్ ఎఫెక్ట్లో మనకి పోర్ట్రేట్స్ అయితే వస్తాయి. దీంట్లో కూడా అదే జరుగుతుంది. టూ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే మాత్రం చూడడానికి చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. కాకపోతే పోర్ట్రేట్ షాట్స్లో కూడా ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఏంటంటే ఈ లైట్ దగ్గర చూడొచ్చు, మరి మీకు స్టార్స్ లాగా ఒప్పో ఫోన్స్ లో బొకే ఫ్లేర్ పోర్ట్రేట్ అంటారు, ఆ ఎఫెక్ట్ వచ్చేస్తుంది. ఆ లైట్స్ వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఉన్నప్పుడు ఆ బ్లరీనెస్ అనేది అంత న్యాచురల్ గా రావట్లేదు. ఇది ఒకటి ఫిక్స్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి షిఫ్ట్ అయిపోతే ఇది లైటింగ్ ఉంటే బాగానే పనిచేస్తుంది, లైటింగ్ లేకపోతే అంత పని చేయదు. దీని గురించి చాలాసార్లు చెప్పా. అసలు ముప్పై ఐదు వేల రూపాయల పైన eight mega pixel ultra wide angle camera అనేది పనికిరాదు. ఇంకా better ultra wide angle camera అయితే వెళ్ళవచ్చు. And back side camera video సంగతికి వెళ్ళిపోతే ప్రైమరీ కెమెరా యూస్ చేసి మీరు ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. అండ్ ఎయిట్ కేలో మీకు స్టెబిలైజేషన్ అయితే ఉండదు, కానీ ఎయిట్ కే క్వాలిటీ అయితే మాత్రం మీకు చాలా బాగుంది. ఎయిట్ కే వరకు మీరు వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. And next four K sixty F P S ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ అయితే చేస్తుంది. సో స్టెబిలైజేషన్ అయితే ఉండదు, కాకపోతే వీడియో కొద్దిగా క్రాప్ అయింది. Four K sixty F P S video అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. లైటింగ్ ఉన్న సిచ్యువేషన్ అయినా లేని సిచ్యువేషన్ అయినా పగలైతే మాత్రం ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ నాకు చాలా నచ్చింది. క్వాలిటీ పరంగా అయితే మాత్రం డే లైట్ లో four K sixty F P S video పేరు పడ్డానికి లేదు, చాలా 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 బాగా నచ్చింది. ఎక్స్పోజర్ లెవెల్స్ కూడా కరెక్ట్ గా అడ్జస్ట్ చేసుకుంటుంది. అండ్ లైటింగ్ లేకపోయినా కానీ కొద్దిగా స్ట్రీట్ లైటింగ్ కండిషన్కి వెళ్ళే కానీ four K sixty F P S video అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఇండోర్ లైటింగ్ సిచ్యువేషన్ లో కూడా మీ దగ్గర మంచి లైటింగ్ ఉంటే four K sixty F P S video మాత్రం పేరు పడ్డానికి లేదు, చాలా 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 బాగుంది. And next ten eighty P sixty F P S లో సూపర్ స్టడీ మోడ్ లో కూడా మీరు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇంకా స్టేబుల్ గా వీడియో ఉండదు. ఓఎస్ ప్లస్ ఏఎస్ రెండు కలిపి వర్క్ అవుతాయి. బట్ టెన్ ఎయిటీ పీ quality అయితే అంత నచ్చలేదు నాకు, అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే స్టెబిలైజేషన్ అక్కడ ఇంకా బెటర్ ఉన్నా కానీ క్వాలిటీ లేని స్టెబిలైజేషన్ ఎవరికి కావాలి చెప్పండి. సో ఈ ఫోన్లో four K sixty F P S best video అని చెప్పుకోవచ్చు. అండ్ బ్యాక్ కెమెరా వీడియో అసలు లైటింగ్ లేకపోతే మాత్రం మీకు చాలా చీకటిగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా కొద్దిగా ఇమేజ్ ప్రాసెసింగ్ బెటర్ ఉండొచ్చు అనిపించింది. ఇక్కడ కొద్దిగా లైటింగ్ అయితే ఉంది. సో అదే సిచ్యువేషన్ లో ఒక మనిషి ఎదురుగా ఉండి నన్ను చూస్తా ఉంటే నేను కనిపిస్తాను, బట్ ఈ కెమెరాలో చూడొచ్చు అసలు నేను అక్కడ కనిపించట్లేదు. సో ఇక్కడ ఇమేజ్ ప్రాసెసింగ్ ఇంకా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. ఈ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ కూడా బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా వీడియోలు అయితే ఇంప్రూవ్ చేయాలి. అండ్ ఇక అల్ట్రా వైడ్ కెమెరా వీడియో అయితే లైటింగ్ ఉన్నప్పుడు ఓకే, లైటింగ్ లేనప్పుడు అసలు దేనికి పనికిరాదు, అదేదో దెయ్యాలు తిరుగుతున్నట్టు చూపించింది. బట్ బ్యాక్ సైడ్ కెమెరాలో ఒకే ఒక ఇష్యూ అయితే ఉంది, ఆ ఇష్యూనే హెచ్డిఆర్ ఇష్యూ. సో హెచ్డిఆర్ అయితే అంత కరెక్ట్ గా బ్యాలెన్స్ చేయలేకపోతుంది. సో ఇక్కడ మీకు ఈ ఫోన్లో ఆటో హెచ్డిఆర్ ఫీచర్ అయితే ఆన్లో ఉంటుంది. మీరు ప్రతిసారి హెచ్డిఆర్ ఆన్ ఆఫ్ చేసుకోవాల్సిన పని లేదు.
ఆటో హెచ్డిఆర్ ఉంటుంది. కాకపోతే హెచ్డిఆర్ ఫొటోస్ కరెక్ట్గా తీసినప్పుడు నేను హెచ్డిఆర్ ఆఫ్ చేసి చూస్తే అంత కరెక్ట్గా లేదు, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లోన్ అవుట్ అయిపోయి చూపిస్తుంది బ్యాక్గ్రౌండ్ నుంచి లైట్ పడుతున్నప్పుడు. అదే హెచ్డిఆర్ ఆన్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బాగానే తీసుకుంటుంది, కాకపోతే అది ఫేస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఫేస్ అంతా కూడా ఏదో వైట్ కలర్గా అయిపోతుంది కొన్ని కొన్నిసార్లు. సో ఆ హెచ్డిఆర్ ఇష్యూ ఒకటి బ్యాక్ సైడ్ కెమెరాలో ఫిక్స్ చేయాలనిపించింది. ఆ హెచ్డిఆర్ ఒకటి ఫిక్స్ చేస్తే బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లాంటి ఇష్యూ అయితే ఉండదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేకపోయినా కానీ కరెక్ట్గా ఉంది back side camera. And front camera ఇక్కడ నేను డిసప్పాయింట్ అయ్యాను. సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరాని ఇచ్చారు. ఆ ప్రైస్కి ఇంకా బెటర్ కెమెరా ఇవ్వచ్చు. అండ్ ఆప్టిమైజేషన్ కూడా అంత కరెక్ట్గా లేదని చెప్పాలి. డే లైట్లో అయితే ఫ్రంట్ కెమెరా ఓకే, పర్లేదు పర్వాలేదు, డే లైట్లో కూడా పర్లేదు, సూపర్ అని చెప్పట్లేదు. సో డే లైట్లో మీకు జూమ్ చేసి చూసినా కానీ మరీ ఓవర్ షార్పెనింగ్ ఉన్నట్టుంది జూమ్ చేసి చూస్తే. అండ్ లో లైట్లోకి వెళ్ళిపోతే ఫ్రంట్ కెమెరా ఇంకా పూర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. కనీసం లో లైటింగ్ సిచ్యువేషన్లో కూడా ఫ్రంట్ కెమెరాలో జూమ్ చేసి చూస్తే అంత డీటెయిల్స్ అయితే కనిపించట్లేదు అండ్ నాయిస్ ఎక్కువ ఉంది. అండ్ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా కానీ ఫ్రంట్ కెమెరా అయితే అంత మంచి పర్ఫార్మెన్స్ చేయట్లేదు. అండ్ పోర్ట్రేట్స్ చూడడానికి మీకు బాగానే ఉన్నాయి, ఎడ్జ్ డిటెక్షన్ కూడా బాగుంది. కాకపోతే ఇందాక బ్యాక్ కెమెరాలో చెప్పా కదా, లైట్ వెనకాల ఉన్నప్పుడు లైట్ దగ్గర మరీ ఆర్టిఫిషియల్ బ్లర్ చేసేస్తుంది. సో అది కొద్దిగా న్యాచురల్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ వీడియో పరంగా కూడా front camera ten eighty P thirty F P S video వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది అండ్ స్టెబిలైజేషన్ ఉండదు. ఈ థర్టీ ఎఫ్పిఎస్ వీడియో మీకు లైటింగ్ ఉన్నప్పుడు కొద్దిగా పర్లేదు, బాగా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కానీ లో లైట్లోకి వెళ్ళిపోతే మాత్రం చాలా యావరేజ్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. సో ఫ్రంట్ కెమెరా కొద్దిగా బెటర్ ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది. సో ఇది కెమెరా వైజ్గా అయితే మాత్రం కెమెరా అయితే టెన్ పాయింట్స్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇస్తాను నేను. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆ ప్రైస్లో నేను ఇంకా కెమెరా నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే మెయిన్ సెన్సార్ మంచి sensor, I M X nine twenty sensor and Vivo image processing ఉండేది కాబట్టి చాలా ఇంకా ఇంకా బెటర్గా ఎక్స్పెక్ట్ చేశా. బట్ ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేకపోయినా కానీ కెమెరా అయితే గుడ్ అని చెప్పుకోవచ్చు, మరీ బ్యాడ్ అయితే కాదు. ఈవెన్ చెప్పాలంటే OnePlus twelve R cameras కంటే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా అయితే బాగానే ఉంది. ఫ్రంట్ కెమెరా అయితే OnePlus twelve are అంత బాగాలేదులేండి, బ్యాక్ కెమెరా అయితే మాత్రం OnePlus twelve are కంటే కూడా కొద్దిగా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యాటరీ వచ్చేసరికి five thousand one sixty m A h battery తోటి వస్తుంది. One twenty watt flash charging support చేస్తుంది. సో బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం బాగుంది. నేను ఒక రోజు మొత్తం తీసుకెళ్లి బయట బాగా హెవీ యూజ్ చేశాను, మొత్తం సిమ్ కార్డ్ మీద యూజ్ చేశాను, ఫైవ్ జీ ఆన్ చేసుకొని యూజ్ చేశాను. అప్పుడప్పుడు పక్కన ఉన్న ఫోన్ కి దీనిలో హాట్స్పాట్ ఆన్ చేసి ఈ ఫోన్ ని కనెక్ట్ చేసి కూడా వాడాను. సో అంత హెవీ యూజ్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడు నేను బయటికి తీసుకెళ్లాను. బ్యాటరీ పర్సెంటేజ్ ఫిఫ్టీన్ కి వచ్చినప్పుడు six hour thirty minutes screen on time అయితే నాకు చూపించింది. ఇంకా ఫర్దర్ గా కూడా నేను వాడాను. బ్యాటరీ పర్సెంటేజ్ త్రీ ఉన్నప్పుడు సిక్స్ అవర్స్ ఫార్టీ మినిట్స్ వరకు స్క్రీన్ ఆన్ టైం అయితే నాకు వచ్చింది. అదే మీరు కానీ కొద్దిగా మీడియం యూజర్ అయితే మాత్రం ఈజీగా ఎంత లేదనుకున్నా కానీ ఒక సింగిల్ వర్కింగ్ డే అయితే వస్తుంది. హెవీ యూజర్ అయినా కానీ సిక్స్ అవర్స్ థర్టీ మినిట్స్ అనేది అంత హెవీ యూజ్ చేసినప్పుడు స్క్రీన్ ఆన్ టైం రావడం అనేది చాలా ఎక్కువ. సో బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం సింప్లీ సూపర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఛార్జింగ్ కూడా చాలా ఫాస్ట్ గా ఛార్జ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక చిన్న టెస్ట్ అయితే చేశా. వాళ్ళు నార్మల్ గా అడ్వర్టైజ్ చేసింది లెవెన్ మినిట్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛార్జ్ అవుతుందని అడ్వర్టైజ్ చేశారు. నేను ఇక్కడ ఆరు ఏడుకి టూ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ పెట్టా. లెవెన్ మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తే ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ అయింది. అంటే లెవెన్ మినిట్స్ లో ఛార్జ్ అయింది ఫార్టీ టూ పర్సెంటేజ్ మాత్రమే. సో ఈ లెవెన్ మినిట్స్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది నాకైతే వర్క్ కాలేదు. But zero to hundred percent నేను చెక్ చేసినప్పుడు ఎనిమిది ఎనిమిదికి నైన్ పర్సెంట్ ఉన్నప్పుడు నేను ఛార్జింగ్ పెట్టడం మొదలు పెట్టాను. అండ్ హండ్రెడ్ పర్సెంట్ కావడానికి లెవెన్ థర్టీ ఫైవ్ వరకు టైం అయితే తీసుకుంది. అంటే థర్టీ మినిట్స్ లోపే ఫుల్ ఛార్జ్ అయితే అయిపోయింది. దాదాపు ట్వంటీ సెవెన్ మినిట్స్ టైం అయితే తీసుకుంది. ఒకవేళ మీరు జీరో టు హండ్రెడ్ చేయాలంటే థర్టీ మినిట్స్ వరకు టైం అయితే తీసుకోవచ్చు. సో ఫాస్ట్ ఛార్జింగ్ అయితే మాత్రం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. విత్ ఇన్ థర్టీ మినిట్స్లో మీకు జీరో టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛార్జ్ అయిపోయింది. And next out of box మీకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్ తోటి వస్తుంది, ఫన్టచ్ ఓఎస్ ఫోర్టీన్ తోటి వస్తుంది. త్రీ ఇయర్స్ వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తారు, ఫోర్ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తారు. సో ఓఎస్ అయితే మాత్రం ఫన్టచ్ ఓఎస్ నాకు అంత నచ్చలేదు, ఎందుకంటే అవుట్ ఆఫ్ the box మీరు బాగా బ్లోట్వేర్ ఇచ్చేసారు. అండ్ ఓఎస్ కూడా మీకు చాలా థిక్ ఉంటుంది, అంత లైట్ అయితే ఉండదు, ప్రతి ఆప్షన్ మీరు ఎత్తుక్కోవాలి. అండ్ ఓఎస్ కూడా లుక్ చూడడానికి అంత ప్రీమియం లుక్ అయితే ఉండదు. సో ఓఎస్ మీకు పర్సనల్ ప్రిఫరెన్స్, అది మరీ చూడడానికి ఫంకీగా ఉంటుంది ఓఎస్ అయితే కొద్దిగా పాతగా ఉండదు. సో మంచి యూజర్ ఎక్స్పీరియన్స్. ఒకవేళ మీరు Google Pixel, Nothing phone two, iPhone, ఈ శాంసంగ్ ఫోన్స్ ఇట్లాంటి ఫోన్స్ వాడి ఈ ఫోన్కి వచ్చారంటే మాత్రం ఈ ఫోన్ ఓఎస్ అయితే మీకు నచ్చదు. లేదు ఒప్పో ఫోన్స్, వివో ఫోన్స్ వాడి ఈ ఫోన్కి వస్తున్నానంటే ఈ ఫోన్ మీకు బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. And call quality, signal reception అయితే బాగుంది. నాకైతే ఫైవ్ జీ సిగ్నల్స్ వస్తున్నాయి, కాల్ క్వాలిటీ కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ మీరు కాల్స్ మాట్లాడుతున్నప్పుడు ఇది మీకు వివో డైలాగ్ తోటి వస్తుంది కాబట్టి కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళకి మీరు రికార్డ్ చేస్తున్నట్టు ఏమీ వినిపించదు. అండ్ ఇక security purpose in display finger print sensor ఉంటుంది. In display finger print sensor అయితే మరీ కొద్ది కిందకి ఇచ్చారనిపించింది ప్లేస్మెంట్, ఇంకొద్దిగా పైకి ఇవ్వాల్సింది, ఒక రెండు సెంటీమీటర్ల పైకి ఇస్తే బాగుండేది. నాకైతే ఓకే, నా ఫింగర్స్ అయితే ఈ ఫింగర్ ప్రింట్ సెన్సార్కి రీచ్ అవుతున్నాయి, నో ప్రాబ్లం అట్ ఆల్. కాకపోతే కొంతమందికి రీచ్ కావు. సో కొద్దిగా సమ్వేర్ అరౌండ్ here ఇక్కడ ఇచ్చి ఉండాల్సింది ఫింగర్ ప్రింట్ సెన్సార్, కొద్దిగా కిందకి ఇచ్చారనిపించింది. అండ్ ఇక ఐఆర్ బ్లాస్టర్ తోటి వస్తుంది, దీంతో టీవీని, ఏసీని ఈ ఫోన్ తోటి కంట్రోల్ చేసుకోవచ్చు, ఇది ఒక మంచి విషయం. అండ్ దాని తర్వాత ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్ ఉంటుంది. సో ఇది స్ప్లాష్ ప్రూఫ్ అనమాట, వాన్ తుప్పలు చిన్న చిన్న తేమ ఇదంతా కూడా సర్వైవ్ అయ్యింది, కానీ డైరెక్ట్గా తీసుకెళ్ళి నీటిలో ముంచితే మాత్రం పాడైపోయింది. అండ్ ఇక కొన్ని కాంప్రమైజ్ కూడా ఉన్నాయి. ఆ కాంప్రమైజ్లో ఫస్ట్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ తోటి రావటం, అండ్ ఇంకో కాంప్రమైజ్ వచ్చేసరికి డిస్ప్లే మీద ప్రొటెక్షన్, షార్ట్ సెన్సేషన్ గ్లాస్ ఉండదు, కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఉండదు. అదే ఆ ప్రైస్లో మనకి Oneplus twelve ఆర్లో చూసుకుంటే Corning Gorilla Glass Victus two ఉంటుంది. సో ఆ విక్టస్ టూ తోటి చూసుకుంటే ఈ షార్ట్ సెన్సేషన్ గ్లాస్ అయితే ఏం పనికిరాదు, ఇది ఒక కాంప్రమైజ్ అని చెప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ డాల్బీ అట్మాస్ లేదు, స్టీరియో స్పీకర్ సపోర్ట్ ఉంది. స్టీరియో స్పీకర్స్ అయితే బాగానే ఉన్నాయి, స్టీరియో స్పీకర్స్ అయితే లౌడ్ ఉన్నాయి. కాకపోతే కింద సైడ్ నుంచి ఎక్కువ సౌండ్ వస్తున్నట్టు నాకైతే అనిపించింది, పైన ఇయర్ పీస్ స్పీకర్ దగ్గర నుంచి కొద్దిగా తక్కువ సౌండ్ వస్తున్నట్టు నాకైతే అనిపించింది. సో స్పీకర్స్ క్వాలిటీ అయితే బాగానే ఉంది, కానీ డాల్బీ అట్మాస్ కూడా ఇచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. అండ్ దాని తర్వాత డిస్ప్లేలో డాల్బీ విజన్ సపోర్ట్ కూడా లేదు, ఇది ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎన్ఎఫ్సి లేదు. ఎన్ఎఫ్సి నాకు బాగా అలవాటు, ఈ ఫోన్ వాడుతున్నంత కాలం ఎన్ఎఫ్సి లేనిది నాకు కొట్టొచ్చినట్టయితే కనిపించింది. సో మీరు ఎన్ఎఫ్సి వాడకపోతే ఓకే, కానీ ఎన్ఎఫ్సి మీకు అలవాటు అయితే మాత్రం దీనిలో ఎన్ఎఫ్సి అయితే లేదు. ఇది మేజర్ కాస్ట్ కటింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ఫోన్ గేమింగ్ రిలేటెడ్ కాబట్టి గేమర్స్కి ఇంకో పాయింట్ చెప్తున్నా ఏంటంటే ఇది మీకు యూఎస్బి టూ పాయింట్ జీరో పోర్ట్తో మాత్రం వస్తుంది. ఒకవేళ మీరు గేమర్స్ అయితే ఎల్గాటో లేదంటే ఎక్స్టర్నల్ క్యాప్చర్ కార్డ్ కనెక్ట్ చేసి గేమ్స్ని స్ట్రీమ్ చేయటం ఇట్లాంటివన్నీ ఈ ఫోన్లో వర్క్ కావు. సో ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. దీని ప్రైస్ అయితే eight G B two fifty six G B గురించి మాట్లాడుతున్నా, ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టారు. సో ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టినప్పుడు నేను ఇప్పుడు ఇందాక చెప్పిన కాస్ట్ కటింగ్ కూడా తేకుండా ఉంటే చాలా బాగుండేది. ముప్పై ఎనిమిది వేల రూపాయల ప్రైస్ అనేది అసలు ఎక్కువలాగా అనిపించేది కాదు. Majorly N F C and Dolby Atmos, plastic frame ఇవి తేకుండా ఉంటే మాత్రం ముప్పై ఎనిమిది వేల రూపాయలు కూడా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అని చెప్పేవాడిని. బట్ ఇప్పుడైతే మాత్రం మీ ప్రయారిటీ ఓన్లీ గేమింగ్ అయితే మాత్రమే ఈ ఫోన్ ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టి తీసుకోండి. లేదు మీ ప్రయారిటీ ఓన్లీ గేమింగ్ కాదనుకుంటే దీనికంటే కూడా Oneplus twelve are నాకు బెటర్ అనిపించింది. దీనిలో Oneplus twelve are కంటే కొద్దిగా బెటర్ కెమెరాస్ అయినా ఉండనివ్వండి, బట్ Oneplus twelve ఆర్లో కెమెరాస్ కూడా మరీ అంత దరిద్రంగా ఏమి ఉండవు, దాని కెమెరాస్ కూడా బాగానే ఉంటాయి. అండ్ మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ తోటి కంపేర్ చేసుకుంటే దీనికంటే Oneplus twelve are చాలా బెటర్, ప్రీమియం బిల్డ్ తోటి వస్తుంది. అండ్ దానిలో మీకు ఇంకా five thousand four hundred m A h battery ఉంటుంది. అండ్ దానిలో మీకు ఎట్లాంటి కాంప్రమైజెస్ అయితే ఉండవు, దీంట్లో ఉన్నట్టు సిల్లీ సిల్లీ కాంప్రమైజెస్ అయితే ఉండవు. సో ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టి ఇది తీసుకునే కంటే నలభై వేల రూపాయలు పెట్టి Oneplus twelve are తీసుకోవటం ఇంకా బెటర్ అంట. ఎందుకంటే రెండు వేల రూపాయలే దీని మధ్యలో ప్రైస్ డిఫరెన్స్ ఉంది. సో రెండు వేల రూపాయలు కాకుండా ఏ నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు అయితే కంప్లీట్గా ఇది తీసేసుకోమనేవాడిని. బట్ రెండు వేల రూపాయలు ఉంది కాబట్టి Oneplus twelve are తీసుకోవడం వర్త్ అంట. లేదు గేమ్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ నాకు ఖచ్చితంగా కావాలి, గేమింగే నా మెయిన్ ప్రయారిటీ, నాకు ఖచ్చితంగా iQOO phone కావాలంటే ఇది స్టిల్ ఇప్పటికి కూడా తీసుకోవచ్చు. బట్ ఈ ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టి eight plus two fifty six G B ఇది నార్మల్ రా ప్రైజింగ్లో తీసుకునే కంటే కార్డ్ ఆఫర్స్ అప్లై చేయడానికి ట్రై చేయండి. కార్డ్ ఆఫర్స్ అప్లై చేసుకొని ముప్పై ఆరు వేల రూపాయలకి ఆ ప్రైస్లో ఈ variant eight plus two fifty six G B variant వస్తే మాత్రం ఇది ఖచ్చితంగా వాల్యూ ఫర్ మనీ అనిపించుకుంటుంది. And eight plus one twenty eight G B గురించి మాట్లాడుకుంటే అది నేను అంతగా సజెస్ట్ చేయను, ఎందుకంటే దానిలో మీకు storage U F S three point one storage ఉంటుంది. అదే దీంట్లో వచ్చేసరికి U F S four point zero storage ఉంటుంది. రెండిట్లో కూడా ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామే, బట్ స్టోరేజ్ అక్కడ కాంప్రమైజ్ అనమాట. సో ముప్పై ఆరు వేల రూపాయలు పెట్టి అది తీసుకునే కంటే కొద్దిగా కార్డ్స్ ఎత్తుక్కోండి, క్రెడిట్ కార్డ్స్ అవి ఇవి ఎత్తుక్కొని ఆఫర్స్లో eight plus two fifty six G B model ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వేల రూపాయల మధ్యలో వస్తే మాత్రం కళ్ళు మూసుకొని ఈ ఫోన్ తీసుకోవచ్చు. ముప్పై ఎనిమిది వేల రూపాయలకి కూడా తీసుకోవచ్చు. బట్ ముప్పై ఎనిమిది వేల రూపాయలకి ఈ ఫోన్ తీసుకునే కంటే కూడా Oneplus twelve ఆర్కి వెళ్ళటం బెటర్ అని నేను చెప్తా. బట్ Oneplus twelve ఆర్లో మళ్ళీ గ్రీన్ లైన్ ఇష్యూ వస్తుందంట, అది కూడా ఒకసారి చూసుకోండి. ఆ ఇష్యూ ఆ భయం నాకుంది, గ్రీన్ లైన్ ఇష్యూ భయం ఉంది నాకు, Oneplus twelve are తీసుకోవాలి లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముప్పై ఎనిమిది వేల రూపాయలకి ఈ ఫోన్ అయితే కన్సిడర్ చేయొచ్చు. మంచి ఫోన్, కాకపోతే కొద్దిగా ప్రైస్ ఎక్కువ పెట్టారనిపించింది. లాంచ్ ప్రైస్ లాంచ్ ఆఫర్స్ కలుపుకొని ముప్పై ఐదు వేల రూపాయలకి ఈ ఫోన్ కొన్న వాళ్ళైతే ఎట్లాంటి రిగ్రెట్ అయితే లేదు. ముప్పై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాదు కదా, థౌసండ్ పర్సెంట్ వర్త్ ఇది. కాకపోతే ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టడం అనేది ఎందుకో నాకు ఈ పాయింట్లో అయితే అంత వర్త్ అనిపించట్లేదు. కొన్ని కొన్ని కాంప్రమైజెస్ చెప్పే కదా, ఆ కాంప్రమైజెస్ అయితే ముప్పై ఎనిమిది వేల రూపాయల ప్రైస్లో మనం అసలు యాక్సెప్ట్ చేయలేం. సో ఓవరాల్గా నన్ను అడిగితే ఈ ఫోన్కి ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు పెట్టడం అయితే కరెక్ట్. ఆ ప్రైస్లో ఈ ఫోన్ వస్తే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ముప్పై ఎనిమిది వేల రూపాయలు మీరు పడుతున్నారంటే ఒక రెండు వేల రూపాయలు మీరు ఎక్స్ట్రా పెడుతున్నట్టు, అదైతే మీరు మైండ్లో పెట్టుకోండి. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ బై the way ఈ ఫోన్ కానీ మీరు కొనాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అఫిలియేట్ లింక్ ఉంటుంది, ఆ లింక్ని యూజ్ చేసి ఈ ఫోన్ కొనుక్కోండి. దానివల్ల మన ఛానల్కి ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ అయితే వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ యూజ్ చేసి ఇట్లానే ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో మొబైల్ రివ్యూస్ జెన్యూన్గా తేయడానికి ట్రై చేస్తాను. సో thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.